నమస్కారం అండి, జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం. అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నియోగి బ్రాహ్మణ కులం నుంచి తీసుకుని వచ్చిన సంబంధం అండి ఇది. నియోగి బ్రాహ్మణ కమ్యూనిటీలో అమ్మాయికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తోటి మీ ముందుకు వచ్చాను. ఈ మ్యాచ్ మీకు ఖచ్చితంగా పనికి రావచ్చేమో. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి, లేదా డౌన్లోడ్ చేసుకొని మీరు ఫ్రీగా ఉన్న టైంలో అయినా చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ డీటెయిల్స్ని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడచ్చేమో. ఇక Jyothimatrimony ద్వారా మ్యాచ్ వచ్చింది అంటే అది పక్కాగా ఉంటుంది. ఎందుకంటే 10,000 పెళ్లి సంబంధాలు Jyothimatrimony ద్వారా కుదురుపడ్డాయంటే తెలుగు స్టేట్స్లో మరే కమ్యూనిటీకి ఇంతటి ఆదరణ లేదంటే అతిశయోక్తమే కదా. ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే మీరు మా మీద పెట్టుకున్న నమ్మకానికి మేము వమ్ము చేయకుండా ఉండడం మాత్రమే. నమ్మకం, సంతోషం ఎక్కడ ఉంటే అక్కడ Jyothimatrimony ఉన్నట్టేనండి. ఇక లేట్ చేయకుండా నియోగి బ్రాహ్మణ్ క్యాస్ట్ నుంచి వచ్చిన ఈ మ్యారేజ్ ఫుల్ డీటెయిల్స్ని నేను మీకు చెప్తాను. అమ్మాయి పేరు ఆరాధ్య, వయసు 26 సంవత్సరాలు అండ్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 12/12/1997. చదువుకుంది MBA. వైజాగ్లో ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తుంది. ఆరాధ్య ఇన్కమ్ వచ్చేసి సంవత్సరానికి 7 లక్షల ప్యాకేజ్లో ఉంది. Native place Anakapalli. Niyogi Brahman కమ్యూనిటీలో మంచి సంబంధం కావాలి అనుకుంటున్నారు ఆరాధ్య గారి పేరెంట్స్. ఆరాధ్య అమ్మ, నాన్న, చెల్లి అనకాపల్లిలోనే ఉంటారు. వీరికి సొంత ఊరులో 50 లక్షల విలువ చేసే పొలాలున్నాయి. అలాగే కోటి రూపాయలు విలువ చేసే స్థలాలు కూడా ఉన్నాయి. పెళ్ళి అయితే జాబ్ మానేస్తానంటుంది ఆరాధ్య. హౌస్ వైఫ్గానే ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. అబ్బాయికి గవర్నమెంట్ ఉద్యోగం కంపల్సరీగా ఉండాలనుకుంటున్నారు ఆరాధ్య గారి పేరెంట్స్. ఇదండి ఆరాధ్య గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇక ఈ సంబంధంపై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ పరిధిలో ఉన్న ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగులు ఈ సంబంధంపై మీరు ఇంకా ఏదైనా ఎంక్వైరీ చేయొచ్చు. ఖచ్చితంగా జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.